Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్రకు రంగం సిద్ధమైపోయిందా? ఇప్పటి వరకు ఆయన కేవలం ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి వెళ్ళడం, ఆ సమస్యను అడ్రస్ చేయడమే చూసాము. ఇక నేరుగా ఆయన ప్రజల వద్దకు వెళ్ళడం ప్రారంభించబోతున్నారా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానమే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర షెడ్యూల్ ఖరారైపోయింది అనే సమాచారం అందుతోంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి అంటే ఇదే నెల ఇరవై ఆరవ తారీఖు నుంచి జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర చేపట్టబోతున్నట్టు సమాచారం అందుతుంది. అరవై నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర చేపట్టనున్నారు. నాలుగు నెలల పాటు ఈ బస్సు యాత్ర కొనసాగుతుందట. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఇప్పటి నుంచే గ్రౌండ్ వర్క్ సిద్ధం చేసే పనిలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఏడాది జనవరి నుంచే ప్రారంభం స్టార్ట్ అవుతుంది. ఈ డిసెంబర్ నాటికి, ఈ డిసెంబర్ చివరి నాటికి పార్టీ కమిటీలు ఎలాగో పూర్తయ్యాయి మొన్న రెండు వేల ఇరవై ఐదు. ఇక జనవరి వచ్చేసింది, ఎలాగో రెండు వేల ఇరవై ఆరు వచ్చేసింది, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది డిసెంబర్ దాకా ఎన్నికలకు సంబంధించిన హడావుడి ప్రారంభం కావాల్సిందే. ఎందుకంటే ఇరవై తొమ్మిదిలో ఎలాగో ఎన్నికలు వెళ్తున్నాం. అంటే ఆంధ్రప్రదేశ్లో ఇంకా త్రీ ఇయర్స్ ముప్పై ఆరు నెలలు చాలా స్పీడ్గానే కరిగిపోయే పరిస్థితి కనబడుతున్న టైం వచ్చేస్తుంది. ఈ దగ్గరలో ఉన్న సమయంలో పూర్తిగా క్యాడర్ సమావేశాలు నిర్వహించ నిర్వహించాలి. అలాగే క్యాడర్కు ప్రభుత్వానికి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న గ్యాప్ను ఫిలప్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. దీనిపై ఇక ఇంకింత సమాచారం కూడా రాబోయే కార్యక్రమంలో వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి ముగిసిన వెంటనే ప్రజల్లోకి వస్తారు వస్తారు అని మొదట విన్నాము. ఆ తర్వాత ఇప్పుడు దీనికి వేగంగా అడుగులు కూడా పడుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు కూడుకుపోయిన తర్వాత ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ప్రతిష్టతపై డే వన్ నుంచి కూడా చాలా సీరియస్గా అగ్రెసివ్గానే ముందుకెళ్తున్నారు. పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేస్తూ ఆయన దృష్టి పెట్టడం ప్రారంభించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఏదైతే ఆయా నియోజకవర్గాల్లో కానీ ఆయా జిల్లాల పరిధిలో కానీ ఇప్పటి వరకు చేపట్టలేదో, ఎక్కడైతే తన పార్టీకి సంబంధించిన నేతలు కానీ తన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ ఇబ్బంది ఇబ్బంది పెట్టారో, ఇబ్బంది పడుతున్నారో, ఆ ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ఆ ప్రాంతాలు ప్ర పర్యటించారో అక్కడ మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా అడ్రస్ చేశారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే మూడు సంవత్సరాలు కూడా తాను ప్రజల్లో ఉండాలనేది డిసైడ్ అయిపోయారు. దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా విడుదలైంది. ఇప్పటికిప్పుడు సమాచారం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో తాను అనుకున్న జిల్లాల యాత్ర చేపడతారని మనకు ముందు అందింది సమాచారం మేరకు. అయితే అయితే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరో తారీఖున ట్వంటీ సిక్స్ జనవరి తర్వాత రిపబ్లిక్ డే రోడ్ నుంచి ఆయన రోడ్ ఎక్కనన్నారు. ఆయన ఆయా నియోజకవర్గాల అరవై నియోజకవర్గాలు ఎంపిక చేసుకున్నారు. మనకి ఇప్పటికీ సమాచారం అందుతుంది ఏంటంటే ఇవి పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మొదటనైతే అరవై నియోజకవర్గాలు అనుకుంటున్నారు. ఆయా పర్ ఆయా పార్లమెంట్ పరిధిలో రెండు నుంచి నాలుగు రోజుల పాటు ఆయన పర్యటన షెడ్యూల్ రూపొందించారు. ఏదైతే ఆ క్షేత్రస్థాయిలో ఉన్న పార్టీ కార్యకర్తలను, పార్టీ నాయకులతో ఆయన నేరుగా సమావేశంలో మాట్లాడతారు. నియోజకవర్గాల్లో ఉన్న సమస్యలు, ఆయా ప్రాంతాల్లో ఉన్న వాటిపై దృష్టి పెడతారు. తెలుగుదేశం పార్టీ కూటమి నుంచి వచ్చినప్పటి నుంచి ఇబ్బంది పడుతున్న నేతలను కూడా ఆయన అక్కడే స్వయంగా పరామర్శిస్తారు, మాట్లాడతారు, ధైర్యం చెప్తారు. క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం పైన దృష్టి పెడతారు. అదేవిధంగా నియోజకవర్గాల్లో పార్లమెంట్ పరిధిలో కానీ ఎక్కడైతే పార్టీకి సంబంధించిన కమిటీలు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటిని డిస క్లియర్గా కంప్లీట్ చేసుకోమన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అవి కంప్లీట్ చేశారు కాబట్టి ఇక ఇప్పుడు ఆయన క్షేత్రస్థాయిలో అడుగుపెట్టేందుకు సిద్ధంగా అయ్యారు. ఈ షెడ్యూల్ మూడు సంవత్సరాలు బిజీ షెడ్యూల్లోనే మొదటి జిల్లాల యాత్ర ఆయా ఎంపిక చేసిన నియోజకవర్గాల్లో బస్సు యాత్రలు చేపడతారు. ఆ తర్వాత ఏదైతే ఆయన రెండు వేల ఇరవై ఏడులో ప్లీనరీ ఉంది, ఆ రెండు వేల ఇరవై ఏడు ప్లీనరీ తర్వాత ఏకంగా పాదయాత్ర ఉంటుంది. సుదీర్ఘంగా పాదయాత్రకు స్కెచ్ గీశారు, ప్లాన్ చేశారు. ఆ సుదీర్ఘ పాదయాత్రలో ఆయన దాదాపు ఐదు వేల కిలోమీటర్లు పెను పా పాదయాత్ర చేస్తారని సమాచారం అందుతుంది. ఈ వ్యవహారాలన్నిటికీ ఓవరాల్గా చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ బలోపేతం మీద మాత్రం దృష్టి పెట్టడమే కాకుండా ఎంపిక చేసిన నియోజకవర్గాల్లో నేరుగా ఏదైతే క్యాడర్ సమావేశాలు ఉన్నాయో సమావేశాల్లో పాల్గొంటారు. ఉన్న అక్కడ ఉన్న సమస్యలపై దృష్టి పెడతారు, వాటిని అడ్రస్ చేయగలుగుతారు. అక్కడ నుంచి తాను ప్రయాణం ముందుకు వెళ్తుంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యర్థులు చాలా కూటమి అధికారంలోకి వచ్చినాక ఇబ్బంది పెట్టడం, మరణం చెందిన వాళ్ళ కుటుంబ ఇంటికి కూడా ఈ పరిధిలో ఉన్న వాళ్ళ ఇంటికి ఖచ్చితంగా పరామర్శకు వెళ్తారు. అక్కడ పరామర్శించి వాళ్ళకి ధైర్యం చెప్తారు. రాబోయే సంవత్సరాల్లో రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదికి సిద్ధం అవుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటి నుంచే నాలుగు నెలల పాటు సాగే ఈ బస్సు యాత్ర భవిష్యత్తు పరిణామాలు, కూటమి గుండెల్లో ఓ రైళ్లు పరిగెత్తించే అంశాలన్నీ కూడా రాబోయే రోజుల్లో కనబడతాయి, చూస్తాం. ఏదేమైనప్పటికీ కూడా jagan బయటకు రాకముందే ఇంత ఉంటే jagan బయటకు వచ్చి ప్రజల్లో నడుస్తే, ప్రజల్లో తిరిగితే ఎలా ఉంటుందనేది ఖచ్చితంగా చూడాల్సిన అవసరం ఉంది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.